చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే వెంకటేశ్వర స్వామి వ్యవస్థను రోడ్డు మీదకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది, ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు, కంపెనీలు కోట్ చేస్తారు.
టీటీడీ కొనుగోలు చేసిన దానిలో ఇంతవరకు నకిలీ నెయ్యి లేదంటున్నారు అధికారులు. ప్రతి ట్యాంకర్ శాంపుల్ను మూడుసార్లు పరీక్షించి నాణ్యత సరిగ్గా ఉంటేనే కొనుగోలు చేస్తామంటున్నారు.
ప్రస్తుతం ట్యాంకర్ల ఫామ్ లో వచ్చేది ఏంటంటే తిరుమల ఘీ ఒకటి, సుభీ డైరీ, గోవిందా డైరీ, ఈ మూడు డైరీలు మహారాష్ట్ర నుంచి సప్లై చేస్తున్నారు. అంతేగాని కౌగీలో తేడా వచ్చే అవకాశము ఆస్కారం కూడా లేదు. మూడు రకాల టెస్టులు చేసి మూడు రకాల్లో కూడా దాని మాయిశ్చర్ కంటెంట్ కానివ్వండి, ఫారిన్ వెజిటబుల్ ఆయిల్ కానివ్వండి, ఫారిన్ యానిమల్ ఆయిల్ ఏది కలిసినా కానీ మూడు టెస్టులో బయటపడిపోతుంది. వీటిని ఖచ్చితంగా మనం చేసిన తర్వాత మాత్రమే ట్యాంకర్లు అన్లోడ్ చేసుకుని మనం ప్రొక్యూర్మెంట్కి వాడుకుంటున్నాము.
ప్రభుత్వం నిర్దేశించిన ఫుడ్ సేఫ్టీ యాక్ట్ను పక్కాగా ఫాలో అవుతామని చెబుతున్నారు టీటీడీ అధికారులు. తమకు వచ్చిన ముడి సరుకు ఆ నాణ్యతా ప్రమాణాలను అందుకోకపోతే వెంటనే వాటిని తిప్పి పంపుతామని చెబుతున్నారు.
ట్యాంకర్స్ పైకి వచ్చేసిన తర్వాతనే మన దగ్గర సీల్ తీస్తారు. సీల్ తీసిన తర్వాత ఆ కంపెనీ సప్లయర్ ఎవరైతే ఉన్నారో మార్కెటింగ్ వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళు సీల్ ఓపెన్ చేసిన తర్వాత మనం వాళ్ళ ప్రజెన్స్ లోనే ట్యాంకర్ మొత్తం చర్న్ చేసి దానిలోంచి ఆయిల్ తీసి మనకు కావాల్సిన కౌగి తీసుకొని ఆ శాంపుల్ దాని ప్రకారంగా టెస్ట్ చేసుకుంటాము. క్యామ్ శాంపుల్కి మనకు సాధారణంగా టూ అవర్స్ తీసుకొని అతి జాగ్రత్తగా మూడు సార్లు కూడా టెస్ట్ చేస్తున్నాము. సింగిల్ టైం టెస్ట్ కాదండి, కొద్దిగా ఏమైనా వేరియేషన్స్ రావడానికి వీలు లేకుండా మూడు టెస్టులు ముగ్గురు అనలిస్టులు చేస్తారు. సింగిల్ అనలిస్ట్ మూడు సార్లు టెస్ట్ చేయడు, ముగ్గురు అనలిస్టులు వేరువేరుగా టెస్ట్ చేస్తున్నారు.